Food and Fun Tales స్వాగతం అండి. వేసవికాలం అనగానే మనకు గుర్తొచ్చేది మామిడికాయలండి. మామిడికాయలు అనగానే ఆవకాయ, మాగాయ, పెసరావకాయ, మెంతి ఆవకాయ ఎన్ని రకాలుగానే చేసుకోవచ్చు. ఈరోజు నేను ఆవకాయ పెడుతున్నానండి. ఒక 8 కాయలు తీసుకొని కడిగి శుభ్రంగా వాటిని తడి లేకుండా ఆరబెట్టేసి ముక్కలుగా కట్ చేసుకొని వాటిని ముక్కల్లో మధ్యలో అంతా పీచులు అవన్నీ ఉంటాయి కదండి, పొట్టు లాంటిది, అదంతా తీసేసి శుభ్రం చేసి శుభ్రంగా తుడిచేసి ముక్కల్ని బేసన్లో వేసేసుకున్నానండి. ఇప్పుడు ఆ ముక్కల్ని కొంతమంది కొలుచుకుంటారు, కానీ నేనైతే ముక్కల్ని కొలవలేదు. ఆ ముక్కల మీద నూనె పసుపు వేసి ముందు ముక్కలకి నూనె పట్టించేసానండి. ఎందుకంటే నూనె వేస్తే ముక్క మెత్తబడకుండా ఉంటుందని పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. అందుకని అలా ముందు నూనె పట్టించేసి ఇప్పుడు మనము కొలతలు చూసుకుందామండి. ఆవపిండి ఒక డబ్బాన్నర, డబ్బా అంటే పాల డబ్బా అండి, అది పావుసేర డబ్బా ఉంటుంది. దాంతో 1.5 డబ్బా ఆవపిండి, 1.5 డబ్బా కారము, అలాగే ఒక తొలగొట్టి ఒక డబ్బా మెత్తటి ఉప్పు అనమాట. అంటే ఇది వెనకటి రోజుల్లో అయితే కల్లుప్పు పొడి పట్టు మనం మిక్సీ పట్టుకొని అదే దంచుకొని వాళ్ళు వేసేవాళ్ళు. ఇప్పుడు అది కాకుండా సాల్ట్ ప్యాకెట్లలో ఉప్పు వేస్తున్నాం కాబట్టి ఆ ఉప్పు కొంచెం ఎక్కువ ఉప్పుగా ఉంటుంది కాబట్టి తొలగొట్టి డబ్బా పోసాను. అంటే ఆవపిండి కారం ఎక్కువ, ఉప్పు తక్కువ వేసుకోవాలి. ఎప్పుడు దేనికైనా ఇదే కొలతండి. అలా చేసుకుంటే మనకి ఉప్పు ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. అందుకని వేసేసి ఈ ముక్కలు ఈ కారము అన్నీ కలిపేసి పసుపు వేసేసుకొని మెంతులు శనగలు వేసామండి. ఇది నూనెలో బాగా మాగి శనగలు చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అందుకని శనగలు ఆ మెంతులు వేసుకొని బాగా మొత్తం కలిపేసి మూత పెట్టేసి మూడో రోజు మూత తీసి చూస్తే ఉంటుందండి, నూనె అంతా పైకి తేలి చాలా బాగుంటుంది. అప్పుడు కిందకి పైకి మొత్తం కలిపేసి మూడో రోజు ఉప్పు చాలకపోతే ఉప్పు కొంచెం వేసుకొని ఇంకొంచెం నూనె కూడా కావాలంటే నూనె కూడా పోసుకొని అప్పుడు మొత్తం కలిపేసి జాడీల్లోకి సీసాలలోకి పెట్టేసుకోవడమేనండి. ఇప్పుడు ఆవకాయ అంతా తీసేసిన తర్వాత ఆ బేసిన్లో అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి, స్వర్గమే అనమాట. పిజ్జాలు బర్గర్లు ఎందుకు పనికొస్తాయండి, బాలుగారు పాడినట్టు ఆవకాయ అన్నం తింటే చాలు, ఎంతైనా తినేస్తాం.